నమస్కారం, V7 city న్యూస్కు స్వాగతం.
శనివారం రోజున తిరుపతి నగరం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగింది. తిరుపతి నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండలి కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడారు.
నమో వెంకటేశాయ. ఈ నగర సంకీర్తన కార్యక్రమం గత సంవత్సరం రోజులుగా ప్రతి శనివారం కళా సమ్మేళనంతో కళాకారుల యొక్క ఉత్సాహ ఆనందభరితంగా భజనలతో, కోలాటములతో ఆకర్షణీయంగాను అటు భక్తులను పుర ప్రముఖులను ఆకర్షిస్తూ ఆ దేవదేవుని స్మరిస్తూ హరినామ సంస్మరణని మరీ మరీ స్తుతిస్తూ చూపరులకు ఆనందంగాను ఒక్క నిమిషం చేసే పనిని విరమించి ఒక్క క్షణం దేవుని స్మరించే విధంగా ఆకర్షణీయంగా ఇంత ఘనంగా శ్రీ గుండాల గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా గొప్పగా ఈ తిరుపతిపురంలో గత ఏడాదిగా జరుగుతుండేది. ఇది యావన్ మందికి ఇప్పటికే చాలా వరకు వ్యాప్తి చెంది కొంత భక్తి భావాన్ని పెంపొందింపజేస్తున్నామనే తలంపు ఖచ్చితంగా మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి యావన్ మంది దీన్ని ఉత్సాహించి ప్రోత్సాహపరిచి అందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఓం నమో.